పచ్చిమిర్చి.
నువ్వు టమాటాలు చాలా కోసావు, ఎక్కువ ఎక్కువ కోసావు, ఎక్కువైనాయి బాగా.
కూర టమాటా గుడ్డు ఇంకా కాక
అన్ని టమాటాలా తీయగా ఉంటుంది కూర.
బాగానే ఉంటుంది.
ఉల్లిపాయలు ఎక్కువ వేస్తారు, ఉల్లిపాయలు తగ్గించు.
ఉల్లిపాయల రేట్ అట్టున్నాయో తెలుసా నీకు?
ఎంత ఉన్నాయి?
నీదా వాడదా? Happy birthday. చిల్లర బావ నీకాడ?
చిల్లర ఉండాలి చూడు.
రారా.
Happy birthday.
ఎక్కడున్నా?
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే పని కాడైతే ఉన్నాను.
అబ్బాయి చెప్పు, ఎవరన్నా నా గురించి చెడు మాట ఒక్క మాట చెబితే నేను అప్పుడు నువ్వు నన్ను ఏం మాట్లాడంటే అది మాట్లాడు.
ఇదిగోండి, ఇదంతా పని.
అది ఒక్క మాట చెడు మాట నా గురించి చెబితే నేను అన్నాను బాబా, నేను అన్నాను అక్క.
చిన్న మేమే సీలింగ్ అయితే పెట్టలేదండి.
లేకపోతే కదా.
వాల్ కేర్ అయితే పెడుతున్నాము. సెకండ్ కోటింగ్ అయితే పెడుతున్నాము. వాల్ కేర్ పైన అంతా అయిపోయింది, కింద పెట్టాలి. కబోర్డులు పెడుతున్నాము. అది పెట్టే వందలు వాళ్ళు తిప్పడమే. వస్తున్నాయా? ఆ మెలికలది మెలికలు దిగిపోయా. అదిగో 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 మెలికలు పడింది ఆడ. ఇక్కడ సగం పోతున్నాయి. పన్నెండు నలభై అయిందండి. ఇప్పుడైతే అన్నానికి అయితే దిగాము. ఇప్పుడు వాటర్ అయితే లేవు, అందుకని డ్రమ్ములో అయితే పడుతున్నాము. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ గిట్ అదే కడతాం మొత్తం బ్రౌన్ అయినా బొమ్మలకి మార్చాల్సింది ఏదో ఒకటి.
బొమ్మకి ఆరెంజ్ చేయొచ్చుగా, బాగుండిద్ది మేస్త్రి.
మొత్తం బ్రౌన్ కడతా.
బొమ్మకి ఆరెంజ్ కనపడేది
ఆరెంజ్
చదువుతున్నా అది.
ఏ మాకు
ఆపు
మొత్తం బ్రౌన్ కడితే ఇంకేం ఉపయోగం?
ఏ మాకు
ఆరెంజ్ తేరా ఇది.
ఆరెంజ్ అదట్ట.
ముప్పై రూపాయలు స్టాండర్డ్ తెచ్చుకోవాయా? వైట్ ఇటు వైట్ ఉందిగా,
అదిగో ఆ కింద ఓములకి వేయాలి.
వైట్ ఉందిగా మిస్త్రి ఇటు.
ఎనా ఎనామిల్ శాంపిల్ తెచ్చావా?
వచ్చి.
ఆ ఓములకి వేయాలి అది.